చాలా మంది ఊర్లలో మందు తాగుతూ ఉంటారు, కానీ మీరు స్కూల్లో తాగరని తెలుసు, లిటిల్ స్టార్ హై స్కూల్ పిల్లలు. కానీ మీరు అందరు కూల్ డ్రింక్స్ తాగుతారు కదా. Thums Up taste the thunder అనగానే ఆ మహేష్ బాబు యాడ్ చేసి మీరు అందరు మీరు కూడా అట్లా అనుకుంటారు. కానీ మీకు ఒక విషయం తెలుసా? థమ్స్ అప్, పెప్సీ, కోకుల్లో ఏముంటుందో తెలుసా? The use use of Thums Up, Pepsi, Coke మీకు తెలియాలంటే ఏం చేయాలంటే, నేనైతే ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు ఊర్లు తిరుగుతాం కదా, తిరిగి మా ఇంట్లో ఖాళీగా ఉన్నాక నేను బాత్రూమ్ పోయినా అనుకోరి, మా లెట్రిన్లో కంపు కొట్టి వాసన వస్తుంటది, అంతా మురికి పట్టి గార కట్టి ఉంటది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే థమ్స్అప్ ఒక రెండు మూతలు తీసుకొని, థమ్స్అప్ కానీ పెప్సీ కానీ కోక్ కానీ ఏదైనా తీసుకొని మీ బాత్రూమ్ లో ఇలా చల్లి ఒక్క అరగంట ఆగి మంచిగా బ్రష్ చేసి తూడ్చి వాటర్ కొడితే తల్ల తల్లలాడే తెలుపు మీ టాయిలెట్ సొంతం అయిపోతుంది అనమాట. ఇది దేనికి ఉపయోగపడతాయి థమ్స్అప్, పెప్సీ, కోక్? దేనికి? బాత్రూమ్ క్లీనింగ్ చేయడానికి తెచ్చి ఇంట్లో పోయడానికి. ఇది ఏందప్ప, ఇదేమన్నా డ్రైనేజీ కంపా, లెట్రిన్ కుండ? ఏది పడితే అది కడుపులో పోస్తామా? అందులో ఫాస్ఫరిక్ యాసిడ్ లాంటి ప్రమాదకరమైనవి ఉంటాయి, అవి తాగకూడదు. అందుకే ఏం చేయాలంటే ఇలా చూడండి, ఒక ఖాళీ గ్లాస్ తీసుకోండి. ఇలా ఈ థమ్స్అప్, పెప్సీ, కోక్ లేదున్నా కూడా ఏమైతుంది, ఇది పట్టుకో ఇట్లా, నాకేదో డౌట్ వస్తుంది ఇందులో. మీకు డౌట్ ఇందులో ఏదన్నా ఈ గ్లాస్ లో, ఈ గ్లాస్ సంగతి చూద్దాం ఆగురి. సో ఈ విధంగా మనం ఏం తాగాలి? థమ్స్అప్, పెప్సీ, కోకులు తాగొద్దు. మరి ఏం తాగాల? కొబ్బరి నీళ్లు, మజ్జిగ, లేకపోతే నిమ్మరసము, బత్తాయి రసము, ఇట్లాంటి ఏదన్నా అందుబాటులో ఉంటే అవి తాగాలి తప్ప థమ్స్అప్, పెప్సీ, కోక్ ఏం చేయాలంటే బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి వాడుకోవాలి. ఓకే, ఇది ఎందుకు ఇట్లా రంగు?